Gummagatta మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టును రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు సందర్శించారు. రిజర్వాయర్ నిండుకుండలా మారడంతో పలువురు డ్యాం అధికారులు, మండల అధికారులు, టీడీపీ నేతలు, రైతులతో కలిసి సోమవారం ఉదయం ఆయన డ్యాంను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులతో ఇన్ఫ్లో వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆయకట్టు సాగుకు సంబంధించి కెనాల్ రిపేర్లపై దృష్టి సారించాలని ఆదేశించారు. గేట్ల భద్రతపై ఆరా తీసి గ్రీసింగ్ వేయాలన్నారు. పలువురు ఇంజనీర్లు అలాగే టీడీపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనకి ఈజీ అంటే ఈ రెండు సార్ ఈజీగా.
దీనికి ఫస్ట్
నేను ఆపరేట్ చేశాను మేడం. ఫస్ట్ గేట్ కూడా గేజ్ ఉంటుందని ఆపరేట్ చేయాలి. అది కూడా ఆపరేట్ అవుతుంది. గేజ్ డిస్టర్బ్ అయిపోతుంది. మిగిలిన గేట్
అంతా వేస్తున్నారు.
మాన్యువల్గా సార్, ఎలక్ట్రికల్.
ఇప్పుడేం కెనాల్ రెడీగా ఉంది కదా.
శ్రీనివాసులు గారి నాయకత్వం! రాబోయే మంత్రి కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం! రాబోయే మంత్రి కాలవ శ్రీనివాసులు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి శ్రీనివాసులు గారి నాయకత్వం!
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.